Hi friends, welcome to Thanshika Lishika channel. Last time వీడియోలో నేను మా హాల్ ఎలా ఉందో చూపించాను కదండి. ఈరోజైతే మా బెడ్రూమ్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మా బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. ఇదేనండి మా బెడ్రూము. ఒకసారి చూడండి మొత్తం. ఈ మెయిన్ డోర్ పక్కన ఇక్కడైతే నేను రాధాకృష్ణుల ఫోటో పెట్టాను. నాకు ఎవరు చెప్పారో గుర్తులేదు కానీ బెడ్రూమ్లో రాధాకృష్ణుల ఫోటో ఉంటే మంచిదని చెప్పారండి. అందుకని రాధాకృష్ణుల ఫోటో అయితే ఇక్కడ పెట్టాను నేను. ఇది బెడ్రూమ్ డోర్ అండి. బెడ్రూమ్ డోర్ వెనకాల ఇక్కడ మాకు ఇక్కడ హ్యాంగర్ ఇచ్చారు. మా వారి షర్టు స్వెటర్ అయితే ఇక్కడ తగిలిచ్చేసాను. ఈ డోర్ వెనకాల ఇక్కడ గోడకున్న హ్యాంగర్కి అయితే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ తగిలిచ్చేసాను. ఇవి మా Thanshika లిషికవి. ఈ కవర్లలో మా హాస్పిటల్ ఫైల్స్, మా తన్షికవి, నావి, మా లిషికవి. ఈ బెడ్ వచ్చేసి లిషిక డెలివరీ టైంలో మా అమ్మ వాళ్ళు కొనిచ్చారండి. ఏంటి తల అట్టుంటే పిల్లోస్ ఇటున్నాయని చూస్తున్నారా? మా పిల్లలకి ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదండి. అటు తలబెట్టి పడుకుంటుంటే మాకు ప్లేస్ సరిపోవడం లేదని ఇటు సైడ్ పడుకుంటున్నాం అనమాట. ఇంకా ఇక్కడ సెల్ఫ్స్లో అన్నీ మా బట్టలండి. ఈ పైన ర్యాక్లో ఇవన్నీ మా వారి బట్టలండి. ఇవన్నీ ప్యాంట్లు. ఈ రో మొత్తం షర్ట్స్. ఇంక ఇక్కడ మా వారి బనియన్స్, నాప్కిన్స్ పెట్టేస్తాను. ఇక్కడ ఈ కలర్స్ ఏమో మా పిల్లలవి. మా పిల్లలు కనిపిస్తే గోడలకి రాసేస్తారని ఇక్కడ దాచిపెట్టాను వాళ్ళకి కనిపించకుండా. ఇంక ఇది మా ఐరన్ బాక్స్. మాకు ఐరన్ టేబుల్ లేదండి, అందుకని ఐరన్ బాక్స్ ఇక్కడ పెట్టాను. ఇంకా ఈ కింద సెల్ఫ్లో నా బట్టలండి ఇవన్నీ. ఇవన్నీ ఈ లైన్ మొత్తం నా టాప్స్, ఇవన్నీ లెగ్గిన్స్, ఇవి టవల్స్, ఇవన్నీ చున్నీలు. ఇంక ఇది స్టీమ్ తీసుకునేది. ఇంకా ఈ కిందర వచ్చేసి ఇక్కడేమో ఇవన్నీ బెడ్షీట్స్ అండి. ఇవేమో కర్టన్స్. ఈ బాస్కెట్లో మా పిల్లలు ఇన్నర్స్, నాప్కిన్స్, సాక్సులు పెడతానండి. ఈ బాస్కెట్లోనేమో మా పిల్లల మందులండి. కోలికేడు, జ్వరం సిరప్, కోల్డ్ సిరప్స్ అన్నీ ఇందులో పెడతాను. ఈ కింద ఇది వచ్చేసి ఇందులోనేమో నా డ్రెస్సెస్ అండి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసుకునేవి. ఇవి ఈ బ్యాగ్లో పెట్టి ఇక్కడ పెట్టాను. ఇంకా ఇవి వచ్చేసి ఇవి శారీస్, మా పిల్లలకి డ్రెస్సెస్ కుడదామని ఇక్కడ పెట్టాను.
మా ఇంటి దగ్గర అనాథాశ్రమం వాళ్ళు వస్తూ ఉంటారు, పాత బట్టలు తీసుకుంటామని. వాళ్ళకి ఇద్దామని అయితే మా పిల్లల బట్టలన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఇందులో మా పిల్లల బట్టలు పెడతానండి. ఈ పైన ర్యాక్లో మా పిల్లల టీ షర్ట్స్, ప్యాంట్లు పెట్టాను ఇక్కడ. ఇంకా ఈ కింద ఏమో ఇక్కడ ఇవన్నీ మా పిల్లల ఫ్రాక్లు. ఇదేమో వాళ్ళకి జీన్స్, లెగ్గిన్స్ మీదకి టాప్స్. ఇవేమో డ్రెస్ సెట్స్ అండి, ప్యాంటు, టీ షర్టు అలాంటి సెట్స్ ఇవి. ఈ కిందేమో ఇవి మా పిల్లల యూనిఫామ్లు. ఇంకా ఇవి మంకీ క్యాప్లు, ఈ స్వెటర్స్. ఇంకా ఈ కింద వచ్చేసి ఇక్కడ ఇవి స్కార్ఫ్స్. ఇదేమో మా Thanshika blouse. మా Thanshikaకి 3 ఇయర్స్ ఉన్నప్పుడు మా Thanshika sari కావాలంటే మా వారు ఇది ఆన్లైన్లో కొన్నారు. ఈ బ్లౌజ్ అప్పుడు నేను స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నాను, నేనే స్టిచ్ చేశాను మా Thanshikaకి. ఇది చిన్నగా చాలా ముద్దుగా ఉంది చూడ్డానికి. ఇలాంటివన్నీ మెమోరీస్గా దాచుకుంటే బాగుంటుందని నేనైతే దీన్ని ఇక్కడ దాచిపెట్టాను. ఇంకా ఇది వచ్చేసి పైన ర్యాకు. ఇక్కడేమో ఫోన్ పౌచ్ పెట్టాను. ఇవన్నీ నెయిల్ పాలిష్లు. ఇంకా ఇక్కడ జెండు బాము, విక్స్ పెట్టాను. ఇంకా సైబాలు. ఈ నెయిల్ పాలిష్లు అన్నీ చూసి ఇవన్నీ నేనే కొన్నాను అనుకుంటున్నారేమో, కాదండి. దసరా టైంలో నవరాత్రులు పూజ చేసుకునే వాళ్ళు చిన్నపిల్లల్ని అమ్మవారుగా భావించి వాళ్ళని అలంకరిస్తారు. అప్పుడే మా Thanshika Lishikaకి వాళ్ళు ఈ నెయిల్ పాలిష్లు, దువ్వెన, అద్దం, ఇంకా హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఇచ్చారు. అద్దము, దువ్వెన, హెయిర్ బ్యాండ్స్ అయితే డైలీ యూజ్ చేస్తామని డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టాను. ఈ నెయిల్ పాలిష్లు అయితే మా పిల్లలకి కనిపించకూడదని ఇక్కడ పైన ర్యాక్లో పెట్టేశాను. ఇదైతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. వాళ్ళ చిన్న చిన్న బట్టలు పెట్టుకోవడానికి, మందులు పెట్టుకోవడానికి, టాయ్స్ పెట్టుకోవడానికి. నేనైతే ఇందులో టాయ్స్ అయితే ఏం పెట్టలేదు, అన్నీ మా పిల్లల బట్టలే పెట్టాను. ఇంకా ఇక్కడ ఇది మా ఫ్యామిలీ ఫోటో అండి. మేము మా పిల్లలకి పుట్టెంటుకలు తీయించడానికి తిరుపతి వెళ్ళినప్పుడు దిగిన ఫోటో. ఇంక ఇక్కడ పైనకి వచ్చేస్తే ఈ పైన ఈ సంచిలో అన్ని ఫొటోస్ ఉన్నాయండి, దేవుడి ఫొటోస్. ఇంకా అవన్నీ ఫోన్ బాక్సులు. ఫోన్ బాక్సులను పడేయకుండా ఉంచుకున్నాం అనుకుంటున్నారా? కానీ ఇవి పడేయకుండా ఉంచుకోవడం వల్ల చాలా యూస్ఫుల్ ఉందని నాకు రీసెంట్గానే అర్థమైందండి. లాస్ట్ టైం నా ఫోన్ పోయినప్పుడు ఈ బాక్స్ ఉండడం వల్లే నా ఫోన్ దొరికిందండి మళ్ళీ నాకు. అందుకే మేము ఈ ఫోన్ బాక్సులను అయితే జాగ్రత్తగా ఈ పైన పెట్టేశాము. ఇంక ఇది మా పెళ్ళి కాకముందు కొనుక్కున్న హోమ్ థియేటర్ అండి. ఇంకా దీన్ని అయితే ఇక్కడ పైన పెట్టేశాము మేము, వాడడం లేదని. ఈ ట్రంక్ పెట్టి వచ్చేసి మా అత్తయ్య గారిదండి. మా అత్తయ్య గారు ఇది వాళ్ళ పుట్టింటికా నుంచి తెచ్చుకున్నారు. రోజుల్లో ఇలాంటి పెట్టెలోనే కదండి సారె పెట్టి ఇచ్చేవాళ్ళు.
మేమైతే ఇప్పుడు ఈ బాక్స్లో అయితే మా అత్తయ్య గారి, మా మావయ్య గారి ఫోటోలు, వాళ్ళ మెమొరీస్ అయితే ఈ బాక్స్లో పెట్టాము. ఇంకా ఆ పైన అమెజాన్ బాక్స్లో అయితే స్టీల్ సామాన్ ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి నా మిషన్ బాక్స్ అండి. ఇంక ఇక్కడ పెట్టేసాం దీన్ని పైన. ఇదేమో స్టీమ్ తీసుకునే దాని బాక్స్. ఇంకా ఆ పెద్ద బాక్స్ వచ్చేసి మా టీవీ బాక్స్ అండి. మేము ఎప్పుడైనా రూమ్ షిఫ్ట్ అయినప్పుడు యూజ్ అవుతుందని ఉంచుకున్నాం అలా. ఇంక ఈ కవర్ ఏమో డెకరేషన్ ఐటమ్స్ అండి. మేము లాస్ట్ టైం Thanshika బర్త్డేకి డెకరేషన్ చేసినప్పుడు మిగిలిన ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టాము. ఇంక ఈ కవర్లో ఇవన్నీ బాల్స్ అండి. ఈ బాల్స్ అన్నీ కింద పెడితే మా పిల్లలు ఇల్లు మొత్తం చల్లేస్తున్నారని కవర్లో పెట్టి పైన పెట్టేశాము. ఇంకా ఆ పైన ఇంకా ఎల్లో కలర్ సంచిలో చీపురు పెట్టాను ఏంటా అని చూస్తున్నారా? కాదండి, ఆ బ్యాగ్లో మేము దీపావళి టైంలో మిగిలిన బాంబుల్ని అందులో పెట్టామన్నమాట ఆ సంచిలో. ఆ చీపురు పుల్లలేమో తారాజువ్వలండి. ఇంకా ఇదేనండి మా బెడ్రూమ్ టూరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.